వెదిరే శ్రీరామ్ కమిషన్ పిలుపు అంటూ మనం వార్తలు చూస్తున్నాం. ఈయన వెదిరే శ్రీరామ్ అనేటువంటి నీటిపారుదలలో మంచి ప్రావీణ్యత కలిగినటువంటిది ఈ చింకుడు గుంతలు దేశవ్యాప్తంగా. ఈయన ముఖ్యంగా బజాజ్ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన బరాజులపై విచారణలో భాగంగా ఆయన రాబోతున్నాడు. శుక్రవారం కానీ సోమవారం కానీ రమ్మన్నారు. అదేవిధంగా ఈయన గురించి గమనించుకుంటే కేంద్ర జలశక్తి శాఖ మంత్రి మాజీ సలహాదారుడు అయినటువంటిది వెదిరే శ్రీరామ్ గారు. ఈయన చాలా నీటిని ఒడిసి ఎలా పట్టుకోవాలి, నీటి ద్వారా రైతులకు ఏ విధంగా అనేటువంటి పూర్తి స్థాయిలో ఇండియా లెవెల్లో అధ్యయనం చేయడం జరిగింది. ఆయన్ను కమిషన్ పిలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈయన గురించి మనం ఈ ఫోటోలో గమనిస్తే ఈయన జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషన్ ఈయనను పిలిచి ఈయన సలహాలు కూడా తీసుకోవాలని చెప్తుంది. ముఖ్యంగా సోమవారం కమిషన్ కార్యాలయానికి వచ్చి తన వద్ద ఉన్న సమాచారాన్ని అందించాలని ఆయన్ను కోరింది. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో భాగంగా తుమ్మిడిహట్టి వద్ద బరాజ్ నిర్మించాల్సి ఉండగా అక్కడ 165 టీఎంసీల నీటి లభ్యత లేదని కేంద్ర జలసంఘం సిడబ్ల్యూసి తెలపడం వల్లే బరాజును మేడిగడ్డ వద్దకు మార్చినట్టు గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేర్కొంది. అయితే వెదిరే శ్రీరామ్ ఇటీవల విలేకరుల సమావేశంలో పవర్ ప్రజెంటేషన్ చేస్తూ ఆ వాదనను తోసిపుచ్చారు. తుమ్మిడిహట్టి వద్ద 165 టీఎంసీల లభ్యత ఉందని సిడబ్ల్యూసి ప్రతిసారి చెప్పిందని పేర్కొన్నారు. తన వాదనను బలపరిచే కీలక పత్రాలను సైతం ఆయన ప్రజెంటేషన్లో పొందుపరిచారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుమతులు, మేడిగడ్డ బరాజ్ వైఫల్యాలకు సంబంధించిన పత్రాలు ఇందులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన వద్ద ఉన్న సమాచారాన్ని సైతం సాక్ష్యాధారాలుగా సేకరించాలని జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ నిర్ణయించింది. సోమవారం కమిషన్ ముందుకు రఘు, తెలంగాణ జేఏసీ చైర్మన్, విద్యుత్ రంగ నిపుణుడు కేయు రఘు నుంచి సైతం సాక్ష్యాధారాలకు సేకరించాలని ఈ కమిషన్ నిర్ణయించింది. సోమవారం కమిషన్ ఎదుట హాజరై వివరాలను అందించాలని ఆయనకు లేఖ రాసినట్లు తెలిపింది. తుమ్మిడిహట్టికి బదులు మేడిగడ్డ వద్ద బరాజ్ నిర్మించడానికి వ్యతిరేకిస్తూ ఆయన గతంలో అఖిలపక్ష సమావేశాలు, సదస్సులు నిర్వహించారు. కాళేశ్వరం ప్రాజెక్టు భారీ ఇంజనీరింగ్ తప్పిదమని, ఎత్తిపోతల కాదు తప్పిపోతల పథకమని కూడా పేర్కొంటూ ఆయన ప్రజెంటేషన్లు ఇచ్చారు. ఈ నేపథ్యంలో కమిషన్ ఆయన్ను సైతం పిలిచింది. రఘు గతంలో ట్రాన్స్కో సివిల్ విభాగం సిఈగా వ్యవహరించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై విభేదించారనే కారణంతో రఘును 2 హోదాలు కిందికి డిమోట్ చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇది ఇలా ఉండగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో లోపాలను తప్పుపడుతూ తన ఉద్యోగానికి మానేసి ఒక నిర్మాణ సంస్థ కీలక మాజీ ఉద్యోగి ఒకరు త్వరలో కమిషన్ ముందుకు హాజరై తన వద్ద ఉన్న సమాచారాన్ని సాక్ష్యాధారాలుగా సమర్పించనున్నట్టు తెలిపింది. కాళేశ్వరం బారాజులపై సాక్ష్యాధారాలను సేకరించనున్న జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషన్ శుక్ర లేదా సోమవారం రావాల్సిందిగా సూచన. విద్యుత్ రంగ నిపుణుడు కె రఘును కూడా విచారించనున్న కమిషన్. సిడబ్ల్యూసి ఇతర అధికారులు, ఇరిగేషన్ మాజీ కార్యదర్శిని సైతం పిలవాలని నిర్ణయం. అదేవిధంగా త్వరలో సిడబ్ల్యూసి ఇతర అధికారులకు కబురు. కాళేశ్వరం ప్రాజెక్టు డిపిఆర్ను రూపొందించిన వ్యాప్కోన్ సంస్థ అధికారులతో పాటు హైడ్రాలజీ, ఫైనాన్షియల్ అనుమతులు జారీ చేసిన CWC, Central Water Power Research Station వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల అధికారులను సైతం విచారణకు పిలిపించాలని జస్టిస్ ఘోష్ కమిషన్ నిర్ణయించింది. ఇక 3 బరాజులపై వైఫల్యాలపై అధ్యయనానికి ఏర్పడిన నిపుణుల కమిటీని సైతం త్వరలో కమిషన్ విచారించనుంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్ణయాలు తీసుకున్న సమయంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించిన రిటైర్డ్ ఐఏఎస్ శైలేంద్ర కుమార్ జోషి, రజిత్ కుమార్ త్వరలో కమిషన్ విచారించనుంది. ముఖ్యంగా 20 మంది డిఈల విచారణ, కాళేశ్వరం ప్రాజెక్టు బరాజులు, పంప్ హౌస్ల నిర్మాణంలో పాల్గొన్న 20 మంది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను కూడా పిలుస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనము వెదిరే శ్రీరామ్ చెప్పేటువంటిది ఈ ఏదైతే సలహాదారులుగా ఉన్నాడో కేంద్రానికి, కేంద్రం నిక్కచ్చగా జరిగిన విషయాలన్నీ చెప్తేనే ఈ యొక్క బరాజులు కానీ ఈ నీటిపారుదల రంగం అంతా కూడా ఏ విధంగా ఖర్చు పెట్టింది, ఎలాంటి అనుమతులు ఉండేది, కేంద్ర అనుమతులేంది, సిడబ్ల్యూ అనేటువంటి కూడా మనకు బయటికి వస్తాయి. కానీ ఇవన్నీ ఏమీ లేకుండా పర్యావరణ అనుమతులు కూడా తీసుకోకుండా కట్టిన తర్వాతనే కట్టేటప్పుడు ఇబ్బందులు వస్తాయని చెప్పి పర్యావరణ అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ బారాజుల వల్ల మునిగిపోయేటువంటి గ్రామాలు కానీ ముప్పు ప్రాంతం గురించి కానీ మహారాష్ట్రలో కూడా కొంత వెళ్తుందని చెప్పి అక్కడ కూడా పర్యావరణ అనుమతుల కోసం మీటింగ్ పెట్టడం జరిగింది. నమస్తే. ఇది ఖచ్చితంగా తప్పిదనం ఒకే ఒక్కడు బొక్క పలుచని వాడు గానే భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క అందరూ కలిసి కూర్చొని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పనులు ఒక్కడే చేస్తే ఏముంటుంది అనేది మనకు ఈ 9.5 సంవత్సరాల్లో తెలిసిపోయింది. కాబట్టి ఇప్పటికైనా దీని మీద వేస్ట్గా డబ్బులు పెట్టవద్దని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ప్రాజెక్టులలో 90%, 70%, 60% అయిపోయిన దృష్టి పెట్టి బడ్జెట్ను కేటాయించి ఆయకట్టు నిన్ననే మనం చెప్పడం జరిగింది. ఆయకట్టు ప్రాంతంలో పిల్ల కాలువలు, డిస్ట్రిబ్యూటర్ల గురించి లేకుండా కేవలం రిజర్వాయర్లు నిర్మించి చెరువులకు మాత్రమే నీళ్లు వదులుతున్నారు. ఆ చెరువుల ద్వారా కానీ లేదా ఈ యొక్క అన్నీ కూడా చిన్న కాలువలు లేక కోర్టు కేసులని కూడా నిన్న చెప్పడం జరిగింది. అవన్నీ ప్రజలను కన్వీనియంట్ చేసి అవగాహన సదస్సులు పెట్టి గ్రామాల్లో ఈ యొక్క కాలువలకు పొలాలకు నష్టపరిహారం ఇస్తూ వాళ్ళకు భూమికి భూమి అని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా వెదిరే శ్రీరామ్ గారు కూడా మంచి సలహాలు సూచనలు కాంగ్రెస్కి ఇస్తాడని భావిస్తూ ఇంకా ఈయన గతంలో జరిగినటువంటిది నిక్కచ్చగా చెప్పాలని మేము చెప్తున్నాం. ఆయన ప్రభుత్వం ఉంటే ఈయనను కూడా ఇబ్బందులు పెడతాడు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం లేదు, పోలీస్ రాజ్యం లేదు, ఇప్పుడు ప్రజాస్వామ్యం ఉంది. కాబట్టి ఈ విధంగా అడుగులు వేయాలని కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఏపీలో కూటమి ఉంది. కాబట్టి నిక్కచ్చిగా చెప్పాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.